హలో అండి, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి రెండు పాయింట్ ఎనిమిది లక్షలకు పైగా బకాయిలు. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సుల ప్రకారం పెద్ద మొత్తంలో జీతం పెంపు, పాత వేతనాల మిగిలిన బకాయిల చెల్లింపులు ఉద్యోగులకు లభించవచ్చు. ఈ లాభాలు ఎన్ని లక్షల రూపాయల వరకు ఉంటాయని లెక్కలు వేసుకుంటున్నారు ఉద్యోగులు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఎనిమిది ప్రారంభంలో ఎనిమిదవ పే కమిషన్ అమలు చేస్తే ముప్పై నుండి ముప్పై నాలుగు శాతం వరకు జీతం పెరిగే అవకాశం ఉంది. పే కమిషన్ అమలు రెండు సంవత్సరాల ఆలస్యమైతే కనీసం బేసిక్ పే ఉన్న ఉద్యోగికి అరియర్స్ అంటే బకాయిలు రెండు పాయింట్ ఎనిమిది లక్షలకు పైగా ఉండవచ్చు. ఏడవ పే కమిషన్ పది సంవత్సరాల కాలంతో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ముగుస్తుంది. కొత్త ఎనిమిదవ సెంట్రల్ పే కమిషన్ ప్రగతి ఇప్పుడు ఫోకస్లో ఉంది. జీతాల పెంపు ఎప్పుడు అమలవుతుంది, కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా ఉద్యోగులు ఎంత జీతం పెంపు పొందగలరు అనే రెండు అంశాలపై చర్చ జరుగుతుంది. జీతాల పెంపు, రివైజ్డ్ బేసిక్ పే అరియర్స్ గురించి చర్చలు వేగంగా జరుగుతున్నాయి. అధికారిక అమలు తేదీ ఇంకా అందలేదు. కానీ ప్రస్తుత అంచనాలు రెండు వేల ఇరవై ఎనిమిది ప్రారంభంలో అమలు కానుందని సూచిస్తున్నాయి. ఈ ఆలస్యం ఉద్యోగులకు ఎక్కువ అరియర్స్ అంటే పెద్ద మొత్తంలో బకాయిల చెల్లింపులు లభిస్తాయని సూచిస్తుంది. ముఖ్యంగా సిఫార్సులు రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్తో అమలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి బకాయిలను విడుదల చేస్తారు. ప్రస్తుత స్థితి ప్రకారం ఏడవ పే కమిషన్ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ముగుస్తుంది. కొత్త కమిషన్ కోసం టీఓఆర్ అంగీకరించింది. రిపోర్టు సమర్పించడానికి పద్దెనిమిది నెలల సమయం ఉంది. గత ట్రెండ్స్ ప్రకారం రిపోర్టు సమర్పించిన తరువాత ప్రభుత్వం మూడు నుంచి ఆరు నెలల సిఫార్సులను పరిశీలించి, అంగీకరించి నోటిఫై చేస్తుంది. అందువల్ల రెండు వేల ఇరవై ఏడు చివర్లో లేదా రెండు వేల ఇరవై ఎనిమిది ప్రారంభంలో అమలు కావచ్చు. మార్కెట్ అనలిస్టులు అంబిట్ క్యాపిటల్తో సహా ఎనిమిదవ పే కమిషన్ ముప్పై నుండి ముప్పై నాలుగు శాతం జీతం, పెన్షన్ పెంచవచ్చని అంచనా వేస్తున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ ఎనిమిది మూడు నుండి రెండు పాయింట్ నాలుగు ఆరు వరకు ఉండవచ్చని, ఎక్కువ అంచనాలు రెండు పాయింట్ రెండు ఎనిమిది చుట్టూ ఉంటాయని సూచిస్తున్నారు. డియర్నెస్ అలవెన్స్ కొత్త సిస్టంలో కలిపి బేసిక్ పేలో చేరుస్తారని అనుకుంటున్నారు. ఉదాహరణకు కనీస బేసిక్ పే. ఉద్యోగి ప్రస్తుతం బేసిక్ పద్దెనిమిది వేలు కలిగి ఉంటే డిఏ, ఇతర అలవెన్స్లతో మొత్తం జీతం సుమారు ముప్పై ఐదు వేలు. ముప్పై నాలుగు శాతం పెంపు వచ్చిన తరువాత కొత్తగా మొత్తం జీతం సుమారు నలభై ఆరు వేల తొమ్మిది వందలు, అంటే నెలకు సుమారు పదకొండు వేల తొమ్మిది వందల జీతం పెరుగుతుంది.
రెండు వేల ఇరవై ఎనిమిది ప్రారంభంలో కొత్త కమిషన్ అమలైతే రెండు వేల ఇరవై ఆరు నుండి రెట్రోస్పెక్టివ్గా ఇరవై నాలుగు నెలల అరియర్స్ లభిస్తాయి. ఈ ఉదాహరణలో మొత్తం అరియర్స్ సుమారు రెండు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు. కనీస బేసిక్ పే ఉద్యోగికి సుమారు రెండు పాయింట్ ఎనిమిది నుండి మూడు లక్షల రూపాయలు అరియర్స్ లభించవచ్చు. ఎక్కువ జీతం ఉన్న ఉద్యోగులకు మరింత ఎక్కువ అరియర్స్ వస్తాయి. చారిత్రాత్మకంగా పే కమిషన్ అమలు సమయంలో అరియర్స్ ఉద్యోగులకు పెద్ద ఆర్థిక లాభంగా ఉంటుంది. ఆలస్యమైన అమలు కొంత అసహనాన్ని కలిగించవచ్చు, కానీ బకాయిల చెల్లింపులు ఆ నిరీక్షణను కొంత తగ్గిస్తాయి. ఎనిమిదవ పే కమిషన్ బేసిక్ పే రివిజన్తో పాటు H R A, transport allowance, pensions, D R, gratuity, retirement benefits, incentive structures లాంటి అంశాలను కూడా రివ్యూ చేస్తుంది. ఇవి కమిషన్ రిపోర్ట్ సమర్పించిన తరువాత, ప్రభుత్వం అంగీకరించిన తరువాత ఫైనల్ అవుతాయి. ప్రస్తుతానికి ఉద్యోగులు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు తేదీ, జీత పెంపు కోసం బడ్జెట్ అరియర్స్ను గమనించాలి. ఎనిమిదవ పే కమిషన్ అమలు అయ్యే వరకు డిఏ, డిఆర్ ప్రస్తుత నియమాల ప్రకారం కొనసాగుతాయి. ఎనిమిదవ పే కమిషన్ అమలు అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు శాతం జీతం పెంపు, రెండు సంవత్సరాల అరియర్స్ పొందవచ్చు. కనీస బేసిక్ పే ఉద్యోగికి సుమారు ఒకేసారి మూడు లక్షల రూపాయల అరియర్స్ లభించవచ్చు. తుది సంఖ్యలు ఫిట్మెంట్ ఫ్యాక్టర్, అలవెన్స్ నిర్మాణం, అమలు తేదీపై ఆధారపడి ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.